హాయ్ అండి, welcome back to our channel Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇలాగ బిస్కెట్లు అండి. అది కూడా గోధుమ పిండితో చేసిన బిస్కెట్లు. చూడండి, చాలా బాగా వచ్చినాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉండే ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇలాగా తర్వాత ఇంకొకటి కూడా చేసినామండి. ఇలాగ డైమండ్ షేప్లో ఇదొకటి అండి. చాలా బాగున్నాయండి. ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, మన హెల్త్కి కూడా చాలా మంచిది. దీని ప్రిపరేషన్ చూద్దాము, ఒకసారి చూడండి. చూడండి, ముందుగా ఇలా గోధుమ పిండి తీసుకోవాలండి. 2 కప్పుల గోధుమ పిండి ఇది. తర్వాత ఇది బొంబాయి రవ్వ అండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ ఇది. తర్వాత షుగర్ అండి, 1 కప్పు నిండా షుగర్ తీసుకోవాలి. తర్వాత ఇలాచి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఇలాగా. తర్వాత ఇందులోకి పిండిలోకి వేసుకోవాలి కొంచెం సాజీరా, వేసుకొని ఇలా కలుపుకోవాలండి, అంత కలిసేలాగా.
జీలకర్ర, తర్వాత ఒక 3 స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకోవాలండి.
తర్వాత ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. చేత్తో అంతా బాగా కలుపుకోవాలండి. నెయ్యి వేసుకొని పిండి అంతా ఇలాగ ఇలాగ ముద్దలాగా రావాలి పిండి అనేది, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి బిస్కెట్లు అనేవి. చూడండి, నెయ్యి ఇలాగ వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇలాగ వస్తే పిండి సరిపోతుందండి. ఇలా రావాలి పిండి. ఒక 10 నిమిషాలు పక్కన పెడదాము. తర్వాత ఈ పిండిని ఒకసారి మరొకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఇలాగా 3 భాగాలుగా చేసుకోవాలి. చేత్తో ఒకసారి బాగా ఇలాగ అనుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. చూడండి, ఇలాగ చేత్తో ఇలాగ చేసుకోవాలి. ఇలాగ చేసుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇంకా చూడండి, ఇలా చేత్తో ఇలా నైఫ్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఈ షేప్లో కట్ చేసుకోవాలండి. తర్వాత పిండి తీసుకొని ఇంకొక ముద్ద పిండి తీసుకొని ఇలాగ కొంచెం గోధుమ పిండి వేసుకొని ఇలాగ చపాతీలాగా ఒత్తుకోవాలండి. మరి అంత పల్చగా కాదు, మరి అంత మందము కాదు, మీడియం సైజులో ఒత్తుకోవాలి. ఈ సైజు ఉంటే సరిపోతుందండి. తర్వాత దీన్ని ఇలాగ క్రాస్గా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని అయితే. చూడండి, ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి, డైమండ్ షేప్ వచ్చేలాగా.
ఇలాగొస్తే సరిపోతుంది. చూడండి ఇలాగ. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తగినంతగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్లను వేసుకోవాలి. మంట మీడియంలోనే పెట్టుకొని వీటిని వేయించుకోవాలండి. ఒకవైపు కాలిన తర్వాత రెండు వైపు ఇలా కాల్చుకోవాలి. మంట మీడియంలో ఉంటేనే లోపలంతా బాగా కాలుతుంది కాబట్టి మంట మీడియంలోనే పెట్టుకొని వీటిని కాల్చుకోవాలి. చూడండి, ఇలాగ వేగితే చాలండి, సరిపోతుంది. ఇలాగ నూనె వంపేసి ప్లేట్లోకి వేసేసుకుందాము. తర్వాత మిగతా వాటన్నిటినీ కూడా ఇలాగే వేయించుకోవాలండి. ఇలాగ మంట మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఇంక ఇవి కూడా ఇలాగ వేగితే చాలండి, ప్లేట్లోకి తీసి వేసేసుకుందాం. ఇంకా చూడండి, ఇంక బిస్కెట్లు రెడీ అయినాయి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉంది గోధుమ పిండితో చేసిన బిస్కెట్లు రెడీ అయినాయండి. ఇంట్లోనే మనం ఇలాగ చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి, చాలా బాగా వచ్చినాయి టేస్ట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. వీడియోని అయితే సపోర్ట్ చేయండి. ఇవి ఒక షేప్ అండి, డైమండ్ షేప్లో, ఇవి కూడా చాలా బాగా వచ్చినాయండి. చూడండి, ఇలాగున్నాయి. ఇంకా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశానో మీరు ఒకసారి ట్రై చేయండి. అంతే అండి వీడియో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.